కొన్ని కొన్ని సార్లు విశ్వాస జీవితంలో కూడా పోరాటంలో ముందుకు వెళ్తా ఉంటావు. వెళ్తున్న సమయంలో ఇంట్లో వారి ద్వారానో, బయటి వారి ద్వారానో, లేకుంటే నీ పిల్లల ద్వారానో, నీ భార్య ద్వారానో, ఎవరొకరి ద్వారా ఏదో ఒక సమస్య వచ్చిందనుకో, వెంటనే దినదినము అభివృద్ధి పొందాలనుకున్న నీవు వెంటనే ఆగిపోతున్నావు. దేవుని చిత్తం కాదు. దేవుడు నీ ప్రార్థన ఆలకించేవాడు, దేవుడు నీ కన్నీరు తుడిచేవారు, దేవుడు నీ ఇబ్బందిలో నుంచి నిన్ను నిలబెట్టేవాడు, దేవుడు నీ సమస్తను నీకు చూసిన దేవుడు నిన్ను సమస్త ఈవులను కూడా ఇచ్చుటకు సమర్థత కలిగిన వాడు. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు ఏమని అంటే, నేను రక్షింప నేరకుండునట్లు నా హస్తం కురుచకాల, విన నేరకయుండునట్లు నా చెవులు మందము కాల. యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము ఒకటో వచనము.